హయత్ నగర్లో ఉన్న మదర్ డైరీ ముందు నల్గొండ మరియు రంగారెడ్డి జిల్లాల పాడి రైతులు ఆందోళన చేపట్టారు. రైతులకు పెండింగ్లో ఉన్న పాల బిల్లులు చెల్లించాలని సంస్థ ముందు రైతులు బైఠాయించి ఆందోళనకు దిగారు. ఇక పాడి రైతుల పాల బిల్లులు పెండింగ్ లో పెట్టిన చైర్మన్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పాల ట్యాంకర్లు ఆదర్ డైరీ లోపలికి వెళ్లకుండా పాడి రైతులు అడ్డుకున్నారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పాడి రైతుల ఐక్యత, పాడి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి. పాడి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి. పాడి రైతుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న పాల బిల్లులను వెంటనే, పెండింగ్ లో ఉన్న పాల బిల్లులను వెంటనే రాజీనామా చేయాలి. అసమర్థ పాల చైర్మన్, అసమర్థ పాల చైర్మన్, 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 చైర్మన్. వర్ధిల్లాలి పాడి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి పాడి రైతుల ఐక్యత.
పాడి రైతుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని ఈ రోజు నిరసన దీక్ష చేపడతా ఉన్నాము. దీని ముంగట ఈ రోజు బోర్డు మీటింగ్ పెట్టిరు. పదకొండు మంది అవిశ్వాస తీర్మానం కింద పెట్టిరు. ఇంతవరకు డైరెక్టర్లు కింద కొందరు రాలేదు. మేము చైర్మన్ వచ్చి మా కనీసం రైతుల సంఘీభావం తెలిపే స్థితిలో ఉన్నాడు. చైర్మన్ వెంటనే వచ్చి మాకు పరిష్కరించాలి, బిల్లులు వెంటనే చెల్లించాలి. లేని పక్షంలో మేము భారీ ఎత్తున ఉద్యమిస్తూనే ఉంటాము. చైర్మన్ లేని పక్షంలో చైర్మన్ శాత కాకపోతే రాజీనామా చేయాలి. లేకపోతే డైరెక్టర్లు అందరూ వచ్చి అవిశ్వాస తీర్మానం పెడుతున్నాం. తొందరలోనే చైర్మన్ దింపే ప్రయత్నం చేస్తున్నాం అని డిమాండ్ చేస్తున్నాం. పెండింగ్ లో ఉన్న పాల బిల్లులు గత నాలుగు నెలల పైబడి అవుతుంది. బిల్లు బిల్లులు వెంటనే చెల్లించాలని డిమాండ్ తోని ఇక్కడ కూర్చోవడం జరిగింది. చైర్మన్ గారు ఇంతవరకు స్పందన లేదు. పొద్దున్న నుంచి కూర్చున్నాం. వెంటనే వచ్చి మాకు స్పందించి మాకు పాల బిల్లులు వెంటనే వేయాలి. లేని పక్షంలో చైర్మన్ రాజీనామా వేయాలి. ఇప్పుడు నిన్న మొన్న అవిశ్వాస తీర్మానం పెట్టినాం ఒకటి తారీఖు. ఇవి ఐదు తారీఖు రోజు మేము అవిశ్వాస తీర్మానం దించాలని ఒక ప్రయత్నం కూడా డైరెక్టర్లు చేస్తా ఉన్నారు. వెంటనే చేస్తారా బిల్లులు, అవిశ్వాసానికి గురైతే లేకపోతే రాజీనామా చేస్తారా అని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇట్లనే మేము ఇదే నిరంతరం కొనసాగుతూ ఉంటాం. నైట్ విని ఉంటాము. రేపు పొద్దుగాల మూడు వేల మందితోని భారీ ఎత్తున ధర్నా చేస్తా ఉన్నాము. జాగ్రత్త, మేము రోడ్లకు ఎక్కుతాము. రోడ్డు మీదకి ఎక్కి మొత్తం ఎక్కడెక్కడ హల్చల్ చేస్తాం. భారీ ఎత్తున రైతులను కాపాడాల్సిన బాధ్యత చైర్మన్ కు ఉంది, ప్రభుత్వానికి ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం.